ఇక్కడ ఒకే దగ్గర ఎన్ని ఉన్నాయి రాజు?
అవునన్నా.
ఇది బామర్ది.
1, 2, 3.
మేము తాగే ఊట వాటర్ విషమా అమృతం అనేది ఇప్పుడు టెస్ట్ చేయబోతున్నాం. సూపర్ రా, నా జీవితంలో ఎంత వస్తుందని అనుకోలేదురా.
అలా రాకూడదు. ఏదిరా ఎంత వచ్చింది?
చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాం. కొత్త వీడియో అనమాట. ఎందుకంటే ఇప్పటివరకు ఇట్లాంటి వీడియోని అయితే మనం చేయలేదు మన అరకు ట్రైబల్ కల్చర్లోని, అలానే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కూడా. మేము షూట్ కోసం అని చెప్పి కొండ ప్రాంతాల్లో ఎక్కువ తిరుగుతుంటాం. ఆ టైంలో మాకు ఆదరమైనది ఊట నీళ్ళు అనమాట. మాకు అదే ఇంకా శరణ్యం. ఆ కొండ ప్రాంతాల్లో అవే దొరుకుతాయి. మేము వాటర్ కూడా ఇంటి నుంచి తీసుకెళ్ళేది చాలా చాలా తక్కువ. ఆ కొండ ప్రాంతాల్లో దొరికే ఆ వాటర్తోనే మేము దాహం అయితే తీర్చుకుంటుంటాం. మన వాళ్ళు అది చూసి భయపడుతుంటారు, ఆ వాటర్ ఎట్లా తాగేస్తున్నారు, మంచివా కాదా అని చెప్పి. చూడ్డానికి మాత్రం చాలా క్లియర్గా ఉంటాయి, చాలా స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటాయి, అంత శుభ్రంగా ఉంటాయి. కానీ అది మంచివా కాదని చెప్పి మన వాళ్ళు అయితే డౌట్ అయితే పడుతూ ఉంటారు. మాకు కూడాను చిన్న డౌట్ అయితే ఉంది. మేము కొన్ని సంవత్సరాల నుంచి, అంటే చిన్నప్పటి నుంచి తాగుతూనే ఉన్నాం అదే వాటర్. మా ఊర్లో తాగేది ఊట నీళ్ళే, మన రాజోల ఊర్లో తాగేది కూడా ఊట నీళ్ళే. కానీ మన వాళ్ళు చాలామంది కామెంట్స్ పెడుతున్న వల్ల మనం కూడాను ఒకసారి పరీక్షిద్దాం, ఈ TDS meter అంటే ఏంటి, అసలు వాల్యూస్ ఏంటి, దాంట్లో ఉన్న రీడింగ్ ఏంటి అని చెప్పి తెలుసుకున్న తర్వాత కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం అనమాట. మన WHO అంటే మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారంగా 50 నుంచి 150 వరకు మధ్యలో ఆ వాల్యూస్ ఉంటే మంచి వాటర్ అనమాట. అది తాగడానికి చాలా స్వచ్ఛమైన వాటర్. 350 వరకు కూడా తాగొచ్చు. నార్మల్గా మనకు బయట మన మున్సిపాలిటీ వాటర్ ఇదంతా కూడాను 300 నుంచి 350, 200 నుంచి కూడా ఉంటాయి. ఆ గ్యాప్లో ఉంటుంది అనమాట. అంటే ఆ మధ్యలో ఆ వాల్యూస్ అయితే ఉంటాయి. మన ప్రాంతాల్లో అంటే ఈ కొండ ప్రాంతాల్లో దొరికేదంతా కూడా ఊట నీళ్ళే కాబట్టి దీంట్లో ఉన్న వాల్యూస్ ఎట్లా ఉంటాయి అనేది చూద్దాం ఈరోజు. మీకు అయితే చూపిస్తాం దానికోసం అని చెప్పి ఇదిగో ఈ యొక్క TDS meter అయితే తీసుకున్నాం. తర్వాతనేమో మన దగ్గర pH paper కూడా ఉందన్నమాట. ఈ pH paper గురించి మీకు తెలిసిందే, మనము ఇంటర్లోని 10th క్లాస్లోని మనం టెస్ట్లు అయితే చేస్తుంటాం, అంటే ప్రయోగాలు చేస్తుంటాం కదా, ఆమ్లాలు క్షారాలు అని చెప్పి ఆ పేపర్ అయితే ఉంది. యాక్చువల్గా ఏంటంటే 0 నుంచి 14 వరకు pH మనకు స్కేల్ అయితే ఉంటుంది. కానీ దీంట్లో 1 నుంచి 14 వరకు అయితే ఉందన్నమాట. మన pH value కూడాను తెలుసుకుందాం. మనం సాధారణంగా తాగే వాటర్ యొక్క pH విలువ అనేది 6.5 నుంచి మనకు 8.5 వరకు అయితే ఉంటుంది. అలానే వర్షపు నీరు అయితే మాత్రం 7 ఉంటుంది అనమాట. మనకు దీంట్లో 7 అనేది మనకు న్యూట్రల్ అనమాట. అంటే ఇటు క్షారగుణం ఉండదు, అలానే ఆమ్ల గుణం కూడా ఉండదు. ఈరోజు మనం పరీక్షిద్దాం, మేము తాగే వాటర్ అనేది ఆ pH లెవెల్స్కి అంటే 6.5 నుంచి 8.5 వరకు ఉందా, లేకుంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది తెలుసుకుందాం. అలానే TDS మీటర్లు కూడా మనం పరీక్షిద్దాం, 50 నుంచి 300 మధ్యలో ఉందా లేదా, లేకుంటే 300 కంటే ఎక్కువ ఉందా, లేకుంటే 50 కంటే తక్కువ ఉందా అనేది. 50 కంటే తక్కువ ఉంటే మనకు కావాల్సిన ఈ ఖనిజాలు కానీ లవణాలు కానీ అలాగే లోహాలు ఉంటాయి మన తాగే వాటర్లోని, మినరల్స్ అన్నీ కూడా తక్కువ మోతాదులో ఉంటాయి అన్నమాట. 300 నుంచి పైబడి ఉంటే దాంట్లో ఇప్పుడు చెప్పినవన్నీ కూడాను ఎక్కువ మోతాదులో ఉంటాయి అన్నమాట. నిజానికి స్వచ్ఛమైన నీరు అనేది రంగు వాసన అనేది ఉండదు. ఆ రకంగా ఉంటే మంచి నీళ్ళే. కానీ కొన్ని మనకు బాడీకి కావాల్సినవి కొన్ని మినరల్స్ ఇవన్నీ కూడా తక్కువ మోతాదులో ఉంటాయి అన్నమాట. న్యూట్రల్గా ఉంటే మంచి వాటర్. అయితే మనం ఎన్ని ప్రాంతాలు ఈరోజు పరీక్షిద్దాం?
చూద్దాం మనకి ఈరోజు వీలైనన్ని చూద్దాం. మనకు దగ్గరలో ఉన్నవి, మనకు ఊట వాటర్ ఉంది, తర్వాత మనం పెద్దగడ్డ మన వంటలు అవన్నీ చేస్తుంటే అక్కడ తీసుకెళ్ళేసి.
మనకు అది పెద్దగడ్డ, ఎక్కువ వంటలు చేసేది అక్కడే కాబట్టి ఆ వాటర్ అయితే తప్పకుండా మీకు అయితే చూపిస్తాం. మొదటగా మనం ఏం చేద్దామంటే మన రాజు వాళ్ళు తాగే వాటర్, ట్యాప్ వాటర్, అక్కడ నుంచి వస్తున్నటువంటి ఆ ఊట వాటర్కి అయితే వెళ్దాం. మొదట అక్కడ చూసిన తర్వాత పెద్దగడ్డకి వెళ్దాం. పెద్దగడ్డ తర్వాత మా ఊరికి వెళ్దాం. మా ఊర్లో కూడా తాగే ఆ ట్యాప్ వాటర్ అంటే అది కూడా ఊట వాటరే. ఆ ఊట వాటర్ యొక్క వాల్యూస్ ఎట్లా ఉన్నాయి, అలానే అసలైనటువంటి వాటర్ ఉంది కిందన.
మీ ఊర్లో
అక్కడ ఒక 4-5 ఊర్లు కలిసి మొత్తం పొల్యూట్ చేస్తుంటారు అన్నమాట ఆ వాటర్ అంతా కూడాను.
కొట్నిగడ్డ
ఆ కొట్నిగడ్డ అంటాం.
దాంట్లో కూడా చూద్దాం, దాంట్లో కూడా చూద్దాం.
ఒకటి రెండుతో పాటు కానీ బట్టలు ఉతుకుతుంటారు, స్నానం చేస్తూ ఉంటారు. మా వాళ్ళు కూడా అక్కడ బట్టలు ఉతుకుతారు అనమాట.
పశువులు కానీ గేదెలు అవన్నీ కూడా తీసుకుని కడుగుతుంటారు.
పశువులు కూడా అక్కడే కడుగుతూ ఉంటారు. వీలైతే మీరు తాగే వాటర్ కూడా ఒకసారి టెస్ట్ అయితే చేయండి. ఇట్లాంటి TDS meter తీసుకొని ఒకసారి డిప్ చేయండి, దాంట్లో ఉన్న వాల్యూస్ అయితే ఒకసారి చూడండి. మన WHO ఏం చెప్పింది, మన వాటర్ తాగే అంటే మనం తాగే వాటర్ ఎంత వాల్యూస్ ఉన్నాయని చెప్పి. ఇదైతే జస్ట్ ఒక సూచిక మాత్రమే, ఇదైతే మనకు ప్రామాణికం అయితే కాదు. మనం ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే మాత్రం మనకు ల్యాబొరేటరీ టెస్ట్ ఉంటాయి కదా, ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీ టెస్ట్లు అయితే మనం చేయించాలన్నమాట. అప్పుడే మనకు తెలుస్తుంది దీంట్లో ఉన్న అవన్నీ కూడాను. ఇది జస్ట్ మనం తెలుసుకోవడానికే, కానీ మంచిదే. మేమైతే ఎక్కువ కొండ ప్రాంతాల్లో తిరుగుతుంటాం కాబట్టి మాకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం క్యాంపింగ్లో కూడాను అంత స్వచ్ఛంగా కనిపించింది ఆ వాటర్ అంతా కూడాను. ఇట్లాంటిది ఉంటే బాగున్ను, ఒకసారి చూసి మనం అది తాగడానికి ఇదంతా కూడాను బాగుండేది.
అవును, ఉపయోగించి అది ఇప్పుడు ఉంది కనుక నెక్స్ట్ టైం నుంచి ఒకవేళ మనం చేసేటప్పుడు వాటర్ దొరికితే అదే చేయాలి.
ఎక్కడ చూసినా బొడ్డెంగులు ఉన్నాయి రాజు.
ఏటన్నా మళ్ళీ వీడియో చేద్దాం అంటున్నావు ఏంటి?
చేద్దాం రాజు, చేద్దాం.
చేద్దామా?
ఇది చూడు, ఇక్కడ ఒకే దగ్గర ఇన్ని ఉన్నాయి రాజు.
అవునన్నా.
ఇది బామర్ది
1 2 3, ఇది 1 4,
ఒక్క దాంట్లోనే ఏంటి ఒక్క మొక్కలోనే
4 ఉన్నాయి.
ఒక్క మొక్కలో ఇది ఇదే పడిద్దిరా.
ఇది ఒకటి వచ్చింది, అది పెద్ద బోర్డింగ్ రా. తీరా చూపిందో, తీసే పట్టుకోరా, ఇలా పట్టుకుని మనం కాల్చు తింటాం కదా.
అవును, ఇది ఆగే దొరక.
నిజం అనుకుంటారా వాళ్ళు తింటాం అంటే.
ఇదిగో చూడండి, ఇది ఇలాగైతున్నాయి.
ఏ నాకు అసలు భయం అట్లాంటి.
మిడతలరా ఏం కావు.
ఒకే చోటలో 4 ఉన్నాయి బామర్ది చూడు.
ఇదిరా ఇక్కడ కూడా ఉందర్రే, ఇక్కడ మిడత.
అవును బై ఒకటి.
వారిద్దరు కూడాను భార్య భర్తలే. ఈడ వాడరా ఎక్కడ పడతా అక్కడ అనిపించేస్తుంది.
అరే అరుస్తుంది అట అది, చిక్ చిక్ చిక్కిన సౌండ్ వస్తుంది.
సౌండ్ చేస్తుందిరా, అది కూడా జీవే కదా. అదిగో ఏ వినిపించి వినిపించి మైక్.
ఇదిగో చూడండి ఎలా సౌండ్ వస్తుంది, కానీ ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది అది.
ఏదో వదులుతుందిరా కార్బన్ డైఆక్సైడ్ లాగా.
అది ఎందుకు అంటే అది పట్టుకున్నప్పుడు ఏదైనా జంతువు కనిపించినప్పుడు దాని ఆ భయభీతికి అట్లా చేస్తుంది అది.
అవునులే కానీ మరి ఉండాల.
పుట్టగొడుగులు అన్నారు బా, ఏమైపోయి బా?
ఏమో బామర్ది వచ్చేది కానీ మరి రావట్లేదు. వర్షం వచ్చి ఆగింది మళ్ళీ.
ఎండ కాస్తున్నప్పుడు మంచిగా వస్తాయి బా, ఇప్పుడు వర్షం పడి ఎండ లైట్గా వస్తుండాల, కానీ మనకు కనిపించట్లేదు.
అవునవును బామర్ది.
ఎన్ని రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్ మన వాళ్ళు పుట్టగొడుగులు అన్నారు కదా, ఈ గరువులోనే ఉంటాయి కదా బా.
మీరు మొన్న తీసుకొచ్చారు కదా బా, మరి తర్వాత నుండి మళ్ళీ రావట్లేదు.
తీసుకొచ్చేం బా, కానీ వర్షం తగ్గింది కానీ ఇది రావట్లేదు ఈ పుట్టగొడుగులు.
ఎండ కాస్తుంది కదా లైట్ లైట్గా, ఇలాంటి దగ్గరే మంచిగా వస్తుంటాయి ఇలాంటప్పుడే.
ఎతుకుదామా?
ఇప్పుడా మనం వేరే పని మీద వచ్చాంలే పద.
కానీ గతసారి తీసుకున్నది మాత్రం మామూలు దొరకలేదు కదరా కొక్కులు, తినలేకపోయాం అది.
చాలా ఎక్కువ దొరికాయి మనకు. అవతల పక్క తీసుకున్నాం కదా అది. అది ఎక్కడ అది ఇంకా ఎంత తీసుకున్నాం, ఇంకా దానికంటే డబల్కి డబల్ ఉండిపోయాయి అక్కడే.
మనోళ్ళు అది చూసారునా, ఏటి బ్రో అలా ఉన్నాయి పుట్టగొడుగులు నల్లగా వచ్చాయి కూర అంటున్నారు. అలానే వస్తుంది ఆ కూర అంతా కూడాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది బామర్ది.
ఈ 2-3 రకాలు దొరుకుతాయి. లాస్ట్ టైం చేసిన అది వెదురు కొక్కులు ఉన్నాయి కదా రాజు, అవి కూడాను కొంతమంది తినరంట మరి మనోళ్ళు,
అవును, ఇలా అంటే పుట్టగొడుగులా అదే గొడుగులాగా వచ్చినవి తినకూడదు అనేసి కామెంట్స్ కూడా పెట్టారు.
తినకూడదు అంటారు వాళ్ళు. కానీ మా ప్రాంతంలో తింటారు, మా ట్రైబల్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అంటారా సూపర్గా ఉంటాయి. మీరు కూడా తింటే నిజంగా బ్రో చాలా బాగున్నాయి, నెక్స్ట్ టైం నుంచి మాకు కొరియర్ చేయండి అంటారు మీరు.
<laughs>
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి చెట్లు ఎంత గుబురుగా ఉన్నాయో. ఇలాంటి దగ్గర మేము పశువులు తీసుకొచ్చినప్పుడు చక్కగా కిందన పడుకుంటాం అనమాట కదన్యా. భలేగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
మామూలుగా లేదురా, పైన మంచంలాగా చేసుకొని కూడా పైకి ఎక్కువ పడుకునే వాళ్ళము.
ఇక్కడ చెట్లు కూడా చాలా అందంగా ఉన్నాయన్న.
చల్లగా ఉంటుంది అన్న కిందన కూడా.
ఇక్కడ దగ్గర ఊట ఉంది కదా, అందువల్ల.
అయి ఉండొచ్చు, ఊట దగ్గర ఉండడం వల్ల ఇలా చల్లగా ఉందేమో.
ఫ్రెండ్స్ ఈ మధ్యన మా అడవుల్లోని ఈ కాయలు అయితే కొంటున్నారనమాట. చిన్న చిన్న గింజల్లో ఉంటాయి, హాట్ కేక్ లాగా కొంటున్నారు కదా బా.
అవును బామర్ది,
ఇదిగో మా చిన్నారు బా కూడాను గతసారి అంతా కూడాను ఏరుకున్నాడు. అది దాచున్నావా అమ్మేసేవా?
అమ్మేసాను బామర్ది.
కిలో రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. కిలో ఎంత బా రేటు?
500 బామర్ది.
500.
500.
మనకు కాఫీ కానీ తర్వాత మిరియాలు కూడా అంత రేటు కొనరు.
అంత రేట్ లేదు, కానీ వీటి యొక్క రేట్ మాత్రం చాలా ఎక్కువ. మరి తీసుకెళ్ళి ఏం చేస్తారో ఏం తయారు చేస్తారు అనేది నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో రాయండి. మన తెలుగులో ఏమంటారు దీన్ని?
ఒడియాతోనే అయితే బుంటా గొల్లి అంటారు బామర్ది, తెలుగుతో తెలియదు.
తెలుగులో అంటే మీరు అమ్ముతుంటారు కదా, ఇప్పుడు అడగలేదా?
అదే గొల్లికి పిక్కలు అంటారు.
గొల్లి పిక్కలు.
గొల్లి పిక్కలు.
గొల్లియా గోలి పిక్కలా?
గోలి పిక్కలు
గోలి పిక్కలు అంటే గుండ్రంగా ఉండడం వల్ల. ఓకే ఓకే, ఇదిగో దగ్గర నుంచి అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఇలా ఉంటాయి. ఫోకస్లో ఉందా? ఇలా ఉంటాయి. ఏది ఆకులు తీసిరా, ఆకులు చూపిద్దాం మనకి.
చెట్టుగా వెళ్దాం ఇంకెందుకు.
ఇదిగో ఆకులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట.
లోపల ఒకసారి చూపిస్తాను ఆగండి.
మీకేమైనా తెలిసి ఉంటే మాకు తెలియజేయండి.
లోపల వచ్చి ఇలా ఉంటుంది చూడండి, ఏదో చిన్నగా వైట్గా ఉంది ఇది పిండిలాగా.
కానీ ఏముంది లోపల? ఒరే పాండ్స్ పౌడర్ తయారు చేస్తున్నారమ్మరా, పౌడర్లో ఉంది.
అవునరా, మనం ఇన్ని రోజులు తెలియక కొనుక్కుంటున్నాం, దీంతో తయారు చేయాల్సింది మనము. ఫ్రెండ్స్ మేము తాగే ఊట నీళ్ళ దగ్గరికి అయితే వస్తాము. బావా పరికరాలు తీసే పరీక్షిద్దాం.
పరిశుద్ధమా?
పరీక్షిద్దాం.
ఇక్కడేనా అక్కడరా?
అది అక్కడైనా చేయొచ్చు, ఇక్కడ కూడా చేయొచ్చు.
ఎక్కడ తీద్దాం ఇప్పుడు వాటర్?
చెప్పు ఎక్కడ చేద్దాం.
ఇదిగో చూసారా, ఇక్కడ ఈ గొట్టం అయితే వెళ్ళింది లోపల నుంచి, మీకు కనిపిస్తుంటుంది నల్లగా. ఇక్కడ ఒక గొట్టం ఉంది, ఇక్కడ ఒక గొట్టం, రెండు అనమాట, రెండు వైపులా.
చూడండి, ఇది మేము తాగే ఊట నీళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. రాళ్ళన్నీ కూడాను కప్పెట్టేసాము.
మెల్లగా తీయండి రా, చూపిద్దాం. అక్కడ నుంచి వాటర్ తీసుకోవాలి కదా.
ఓకే,
చల్లగా ఉందా వేడిగా ఉందిరా? ఎప్పుడు వచ్చినా కూడాను ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్లానే ఉంటుంది చూడండి ఎలా కనిపిస్తుందో.
చల్లగా ఉంది ఇది. పా
ఇంత నలకలు కూడా ఉండవు అనమాట. చాలా బాగుంటాయి. ఒక్కసారి తాగుదామా? తాగడం కూడా చాలా మంచిది.
ఏ తాగేస్తున్నావా బావా? టెస్ట్ చేయకుండా ఉంచి మాకు.
చప్పగుందిరా వాటర్.
అయితే మలినాలు లేవు ఇక్కడ.
ఇప్పుడైతే మనం తీసుకొచ్చిన ఆ మీటర్ అయితే దీంట్లో ముంచుదాం. మేమైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం ఎట్లాంటి Results వస్తాయని చెప్పి. చూద్దాం మరి మైనస్లో వస్తుంది ఏటు మరి, లేకుంటే 1000 దాటిపోతుందిరా 900.
లేదు 2000 వస్తుందట.
ఇదైతే మనకు పీపీఎంలో అయితే చూపిస్తుంది.
చాలా క్లియర్గా ఉంది.
ముందుగా దీన్ని ఆన్ చేయాలి. దీంట్లో చూసారా, ఇది ఆన్ చేసాం చూడండి, ఇదిగో 0 0లో అయితే కనిపిస్తుంది. దీంట్లో పీపీఎం అని చెప్పి పక్కన అయితే ఉంటుంది. ఒక్కసారికి ఇప్పుడు ముంచుదాం.
తొందరగా పెట్టు బా, నువ్వు ఒకడు ఎగ్జైట్గా ఉంటే ఇక్కడ.
పట్టుకోరైందా ఉండే మన తాగేది విషమా లేకుంటే అమృతమా అని చెప్పి ఇప్పుడు తెలుసుకుందాం.
ఏ విషం అంటే ఇన్ని రోజులకి ఎప్పుడు పోవాల్సింది. ఏ అలా చేస్తున్నాను. ఎంత? ఒకటా రెండా?
ఎంత వచ్చి ఉంటుంది చెప్పురా, చెప్పండి రా, ఎంత వచ్చి ఉంటుంది?
1 2 2 రా.
2? బా నువ్వు బా, మీరు
3.
500 రా.
7? నూరా తమ్ముడు?
7 దాటి ఉంటుంది అన్న.
7 దాటి ఉంటుంది.
10.
6.
ఓహో,
6 ఫ్రెండ్స్. ఎందుకురా పోసుకున్నావు?
నేను చెప్పింది 2 కూడా తప్పే.
సో ఇదనమాట. అంటే మనం తాగే వాటర్ 50 నుంచి పైకి ఉండాలంటారు కదా మనోళ్ళు, అంటే WHO ప్రకారంగా. ఇది చూస్తే 50 కంటే ఇంకా తక్కువ, 20 ఉన్నా కూడా పర్లేదు, 20 కంటే ఇంకా తక్కువలో ఉందన్నమాట ఈ ఊట వాటర్.
అంటే దీంట్లో మినరల్స్ లేవు అని అర్థం ఫ్రెండ్స్.
అంటే లేవని కాదు, తక్కువ ఉన్నాయి.
ఖనిజాలు లవణాలు అవన్నీ లేవు.
ఈ ఖనిజాలు, లవణాలు, ఈ లోహాలు ఇవన్నీ కూడాను చాలా తక్కువ మోతాదులో ఉన్నట్టున్నాయి.
అంటే ఎన్ని రోజులు మనం ఇలాంటి నీళ్ళు తాగుతున్నాం అనమాట రేపటి నుంచి.
అదే కాల్షియం, మెగ్నీషియం తక్కువ ఉన్నటువంటి వాటర్ చాలా కొత్తగా ఉంది. ఇదేంట్రా 6 ఉంది, దారుణం కాకపోతే.
నేను అనుకున్నాను ఏంటంటే మనం టెస్ట్ చేద్దాం అన్నప్పుడు మ్యాక్సిమం మనకు 150 నుంచి 200 300 అలా ఉంటుందేమో అనుకున్నాను.
మాకు దీని గురించి కామెంట్స్లో రాయండి. మాకు దీని గురించిన పూర్తిగా అవగాహన అనేది లేదనమాట. మీకైతే తెలిసే ఉంటుంది, ఎందుకంటే మేమేదో ఆ చదివి ఇదంతా చూసి మేము ఈ టెస్ట్ అయితే చేస్తున్నాం. కానీ దీని గురించి మీకు బాగా తెలిసే ఉంటుంది కొంతమందికి, ఎందుకంటే దీంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు ఇట్లా వాటర్ ఆ యొక్క ల్యాబ్లలోని వీటిలోని.
ప్లాంటేషన్లు కానీ వాటర్ ప్లాంట్స్
సో దీని గురించి మాకు తెలియజేయండి. ఈ 16, ఈ 6, తర్వాత 7 ఇట్లాంటి రేషియోలో వచ్చినటువంటి నంబర్స్కి అంటే వాల్యూస్కి ఆ వాటర్ మంచివా కాదనేది మాకు తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. ఏదిరా తీసిరా,
చూడు మరి తెల్లగా వచ్చిందిరా పేపర్ మొత్తం. 5 6
ఇది ఎక్కడ ఉందిరా? 6 7రా? ఇది 7లో ఉంది కదా.
7.
7.
సో ఫ్రెండ్స్ ఇదైతే 7కి మ్యాచ్ అవుతుంది అనమాట. చూసారా, కొద్దిగా కలర్ అనేది మారింది, లైట్ గ్రీన్లో ఉంది. ఇది గ్రీన్ అంటారా? ఇది గ్రీన్ కలర్ అని.
అదే గ్రీన్ కలర్, లైట్ గ్రీన్.
మీకైతే ఏం కనిపిస్తుంది? నాకైతే 7లోనే ఉన్నట్టు కనిపిస్తుంది. దీని యొక్క pH విలువ వచ్చి 7, అంటే 6 7కి మధ్యలో ఉందన్నట్టు అట్లా. సో మంచిదే, pH విలువ అయితే బాగానే ఉందిరా. మనం తాగే వాటర్ అనేది ఎప్పుడు కూడాను 6.5 నుంచి 8.5 మధ్యలో ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇదే వాటర్ మనం తాగేస్తాం ఇప్పుడు. బాగుంది ఫ్రెండ్స్. మన వీడియోస్లో ఎక్కువగా వంట చేసి ఈ గడ్డ ప్రాంతానికి అయితే వస్తాం, పెద్ద గడ్డల దగ్గర. ఈరోజు అయితే టెస్ట్ చేద్దాము, ఎంత రేంజ్లో ఉందో చూద్దాం. మరి ఇక్కడ
1000 దాటిపోతుందా?
ఏ అదే 6 7 వస్తే ఇది ఇక్కడ మహా అయితే సేమ్ టు సేమ్ ఈక్వల్గా ఉంటుందేమో అనుకుంటున్నాను నేను.
రాదురా, 6 7 వస్తుంది. కాదు, ఇక్కడ సూర్యరశ్మి తగులుతుంది కాబట్టి ఆ ప్రవహించే నీటిపైన ఏమైనా మారొచ్చేమో అనుకుంటున్నాను రా.
ఏం మారుద్ది, ప్రతిరోజు అదే గడ్డ, అదే వాటర్, అదే ఎండ, అదే.
లేదు, ఆ వాటర్ కాదు మనకు సూర్యరశ్మి కానీ ఇది తగలదు కదరా. సో అట్లా వచ్చింది. పైగా ఏంటంటే వచ్చే వాటర్ కిందన అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా ఆధారపడి ఉంటుందిరా.
అంటే ఎలాంటి రాళ్ళ సందుల నుంచి వస్తుంది అని చెప్పి. కిందన సున్నపురాలు ఉన్నాయనుకో, దాని నుంచి వాటర్ అంతా కూడాను పీహెచ్లోని చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సున్నపురాలు అనేది పీహెచ్ గుణం ఎక్కువ కలిగి ఉంటాయి, క్షార గుణం కలిగి ఉంటాయి.
ఓకే, అక్కడున్న వాటర్కి ఇక్కడ వాటర్ చూడండి డిఫరెన్స్ ఏంటో కామెంట్ చేయండి.
కొద్ది కలర్ మారింది కదా, 0 0 పెట్టాం.
అవును,
ఎప్పుడైతే మనం ముంచుదాం. టిన్ టిన్
బెట్టింగ్ కాయండి ఒక్కొక్కడు ఎంత వస్తుందో.
చూస్తున్నారు ఆల్రెడీ కదా. ఇంకేంటి?
డిన్ డిన్
ఆగే నేను చూస్తాను.
అంత తెలీదు.
8 అంతేనా?
డిన్ డిన్ డిన్.
సరే కనిపించలేదు నాకు.
8రా.
8.
అక్కడ 6, ఇక్కడ 2 కలిసింది, 8 వచ్చింది.
ఏం చేద్దామంటావు మీరు?
అది
చూసారా, 8 అనమాట. కాస్త మనం పైకి వెళ్ళిన తర్వాత 0 వస్తుందేమో. ఇక్కడ 0 వచ్చిన కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదురా. ఈ వాటర్ అయితే ఎక్కువగా పొల్యూట్ అయితే అవ్వదు కదరా, చాలా బాగుంటాయి వాటర్ అయితే.
అవ్వదు.
ఇప్పుడు మనం దీంట్లో ముంచుదాం. ఇది కూడాను 6 7 మధ్యలోనే ఉంటుందిరా, 6కు మ్యాచ్ అవుతుంది ఇది.
ఇందకటిదంతా 6 కదా, 7 వచ్చింది.
అక్కడ 7 వచ్చింది.
7 వచ్చింది.
సో ఇది
చెప్పండి ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనం ఈ వాటర్ని ఏం చేయగలము?
తాగల వద్దా, తాగల వద్దా అనేది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము రాంబావాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. ఇప్పుడు రాంబావాళ్ళు తాగే వాటర్ అయితే ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము, ఎంత వస్తుంది అనేది చూద్దాము.
మీ ఊర్లోనే మా ఊర్లో కూడా తాగే వాటర్ అంతా కూడాను ఊట నీళ్ళే.
అవును తెలిసిందే.
చిన్న కుండీలాగా పట్టి అక్కడి నుంచి గొడ్డల ద్వారా ఇంటికి తీసుకొస్తాం కదా అంటే ఊరికి.
అవును
సో ఇప్పుడు మనం ఈ వాటర్ అయితే టెస్ట్ చేయబోతున్నాం.
ఫ్రెండ్స్, వాటర్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో.
వాటర్ అయితే చాలా బాగుంటుంది రా, నలకలు అయితే ఏమి ఉండవు. ఒకసారిగా పెడదాం, పెట్టి ఒక్కసారిగా మనం
పెట్టుకో,
ఒక్కసారి చూడండి, ఇదిగో 16 ppm అనమాట.
ఎంత వచ్చింది ఈ వాటర్ ఇప్పుడు?
సో మీరు దీని పట్ల కామెంట్స్ అయితే పెట్టండి. మాకైతే ఇక్కడ 16 ఉందన్నమాట మా ఊర్లో ఉన్నటువంటి వాటర్ ప్యూరిటీ. ఏ కలర్తో మ్యాచ్ అయింది?
అదే అదే
6తో మ్యాచ్ అయింది ఫ్రెండ్స్ ఇది.
ఫ్రెండ్స్, అసలు సీసాలైన గడ్డ దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత టెస్ట్ చేసి చూద్దాము. ఇక్కడ మొత్తానికి ఒక 4-5 ఊర్లు అయితే ఈ గడ్డ వాడుతుంటారు అనమాట. ఇక్కడ అన్ని బట్టలు ఉతుకుతుంటారు, గాడిదలు కానీ లేకపోతే గాడిదలు ఎందుకురే,
గాడిదల గాడిదలు ఎందుకు వచ్చిందిరా, పశువులు రా.
పశువులు కానీ మనకు గేదెలు ఉంటాయి కదా, గేదెలు అవన్నీ కూడా తీసుకొచ్చి కడుగుతుంటారు.
పశువులు స్నానాలు కూడా ఇక్కడే చేస్తుంటారు అనమాట.
స్నానాలు ఇంకా ఆ కార్యక్రమాలు కూడా ఈ గడ్డ దగ్గర చేస్తుంటారు అనమాట.
ఇక్కడ కాలుష్యానికి మారు పేరు ఇది, నిదర్శనం అడ్రస్ ఇది.
దీన్ని టెస్ట్ చేద్దాం. నిదర్శనం నిదర్శనం
మరి ఇక్కడ ఎలాంటి Results కనిపిస్తాయి అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడైతే అమృతాన్ని అయితే తీసుకుందాం. చూసారు కదా,
బావా. నాకు తెలిసి అయితే గడ్డ ఫ్లోలో ఉంది కదా, దీని వలన మనకు స్టాక్ ఉంటే కొద్దిగా వాల్యూస్ మారుతాయేమో కానీ మామూలు ఫ్లోలో ఉంది కదా వెళ్తుంటుంది.
ఆ వేల్యూస్ మారొచ్చా? అది కూడా పాయింటే సార్. అంటే ఫ్లోలో ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ క్రిమి కీటకాలు ఆ వ్యర్థాలన్నీ కూడాను తీసుకెళ్ళిపోతుంటుంది.
అవును, ఉండవు, కొట్టుకెళ్ళిపోతుంటుంది కదా.
ఏదరా మన మీటర్ నా దగ్గర ఉందా? ఇప్పుడు మనం దీన్ని ముంచుదాం.
ఆఫ్ చేసావా?
అదిరా ఆఫ్ చేసిండ్రా ఊరిని.
ఇక్కడ నుండి వచ్చావా? ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఎంత వచ్చింది చెప్పే నువ్వు ఒకడివి.
దగ్గర్రా దగ్గర్రా కనిపించింది కెమెరాలో.
17 ఏమో.
అవును
ఇదేంట్రా మనం తాగే వాటర్ దాని వాల్యూ, అట్లానే ఇక్కడ ఉన్న వాటర్ కూడా వాల్యూ సేమ్ రా. రే
తాగొచ్చురా, అది ఏం కాదు, ఇచ్చే నేను తాగేస్తాను.
నిజమే. అంటే మా వాళ్ళు ఒకప్పుడు ఇక్కడ వాటర్ కూడా తాగేవారు, ఇప్పుడు ఇదంతా పొల్యూట్ అయిపోయి ఇప్పుడు తాగట్లేదు. కానీ మా వాళ్ళు కదా బామరిది.
అవును, ఎక్కువ ఊర్లు అయిపోయి ఇంకా పైన అయితే ఇంకా 4-5 ఊర్లు అయితే ఉంటాయి.
నుంచి ఇక్కడిదే
అవును, ఈ వాటరే తీసుకెళ్తున్నారు.
అనంతగిరి మొత్తం.
కానీ ఇది 17 ఏంటి బ్రో? నేనేమో 200 నుంచి 300 మధ్యలో వస్తుంది ఇది తప్పకుండా అనుకున్నాను. 17 వచ్చింది ఫ్రెండ్స్ ఇది.
అది నువ్వు వాడేదేముంచి 16, ఇక్కడ వదిలేదేముంచి 17.
ఆ ఊరిది 16 వచ్చిందా? ఇది ఏ కలర్లో వస్తుందో ఏటో.
అక్కడ రెడ్ కలర్ ఉందా, బ్లాక్ ఉందా?
దీన్ని బట్టి చూస్తుంటే ఈ వాటర్ అంతా కూడాను మంచివే.
తాగొచ్చు
ఇది కూడాను అంతే ఫ్రెండ్స్, 6లోనే వచ్చింది ఇది. చూడండి ఇదిగో 5 అయితే ఇది వేరే కలర్లో ఉంది, ఈ 6 మనకు కరెక్ట్గా ఎల్లో కలర్కి మ్యాచ్ అయింది ఇది.
చూపిస్తుంది. ఫ్రెండ్స్ ఇంటికైతే వస్తేమో ఇక్కడ చూడండి, మా ముందర 2 డ్రింకులు అలానే మంచి ఒక వాటర్ బాటిల్ అయితే ఉంది. వీటిని కూడా ఇప్పుడు టెస్ట్ అయితే చేద్దాము వాటర్తో.
మొదట దేంతో ప్రారంభిద్దాం? ఇది ఎట్లా చూపిస్తుంది అనేది చూద్దాం. ఎంత ఉండొచ్చు రాజు, నీ ఆలోచన ప్రకారంగా చెప్పు.
40, 50.
మా ప్రాంతాల్లో ఏంటంటే బిస్లరీ ఒకటి దొరుకుతుంది, కిన్లే ఒకటి దొరుకుతుంది, తర్వాత సిబాల్ అని చెప్పి అదో బ్రాండ్ దొరుకుతుంది అనమాట.
సాయిబాల్ రాది, సిబాల్ కాదు ఏదో మరి సిబాలే.
సాయిబాలా? ఏ సిబాలే, ఇట్లా కొన్ని దొరుకుతాయి అనమాట. కానీ మేము ఎక్కువ బయట తీసుకెళ్ళేది ఇది తీసుకెళ్తుంటాం, మాకు ఇది దొరుకుతుంది కాబట్టి, అందుబాటులో ఉండేది కాబట్టి.
అది ఎక్కువ దొరుకుతుంది. అలానే మంచి బిస్లేరీ
పెడదాం
ఎంత వచ్చింది?
ఒకసారి చూడండి, 73 73 అయితే వచ్చిందనమాట కిన్లే.
73.
సో మన వాటర్ అయితే 7 6 12 12 వచ్చిందా?
లేదండి,
12 రాలేదు,
మన ఊరిది ఎంత?
8.
16? మా ఊరిది అయితే 16 అనమాట. సో ఈ ఊర్లోనైతే మన రాజు వాళ్ళది 6 7 అంతే, ఇంకా దానికంటే ఇంకా స్కోర్ అయితే చేయలేకపోయి ఓడిపోయాయి.
6, 7
సో ఇది మాత్రం 73 అయితే వచ్చిందనమాట. చూడండి ఇదిగో. సో దీంట్లో కొన్ని మినరల్స్ కూడాను దీంట్లో యాడ్ చేస్తారనమాట. సో దానిపైన రాసి ఉంటుంది కూడాను. దీని pH కూడాను ఒకసారి చూద్దాం. ఇది ఫ్రెండ్స్, ఇది కూడాను 6లో ఉంది, ఇది 6లోనే ఉంది.
6లోనే ఉంది.
ఇప్పుడైతే మనం థమ్స్అప్ అయితే చూద్దాం. మేమైతే బిర్యానీ తిన్నప్పుడు అప్పుడప్పుడు అయితే తాగుతాం అనమాట, మరి రెగ్యులర్గా కూడా తాగము. మా టీంతోనే బయటికి వెళ్ళిన తర్వాత సినిమాకి ఏదైనా వెళ్తే అప్పుడు ఇది తీసుకుంటాం. మేము తాగట్లేదని చెప్తే అది అబద్ధం అవుతుంది, అంతే కదరా?
అంతే.
అదే మేము కూడా తాగుతాం. ఒకసారి ఇది కూడాను వచ్చిందిరా కార్బోనిక్ యాసిడ్.
స్టార్ట్ చేద్దాం. చాలులే, మిగిలించు
మిగిలిద్దామా? తాగుతావా?
మిగిలించు.
చూసారా సార్ ఇది ఇంటెన్షన్ అదనమాట. తీసుకెళ్ళిపో సార్ ఇది, రండి దగ్గరికి రండి, ఇది ముంచుదాం. 0 0 పెట్టేసాం. ఇప్పుడు మనము అసలైనటువంటి ద్రవంలో ముంచబోతున్నాం. ఇది
ఎంత వచ్చింది?
ఉంటే ఇదే పగిలిపోయేలా ఉంది. ఒకసారి చూడండి. 5 ఎంతరా? 70 70 41, 5 41 అంట.
41. 41.
47 రా ఇది.
47.
1కి 7 తెలియట్లేదు మనోడికి. 5 47 వచ్చిందనమాట ppm.
ఎంపీసీ
మా వాటర్తో పోలిస్తే ఇది ఎక్కడో ఎక్కడో ఉందనమాట.
కాదు బా.
అందుకే మన వాళ్ళు తక్కువ వాడాలి అంటే తక్కువ తీసుకోవాలి అంటుంటారేమో.
ఓకే,
ఇదేట్రా రే మరుగుతుందిరా. అమ్మ బాబాయ్,
నా పాట వచ్చింది అక్కడ,
రంగు మారిందిరా ఇప్పుడు వరకు చూసిన రంగు కంటే.
రెడ్ కలర్లో వస్తుంది అది.
చూసారా, ఇది ఆమ్లానికి దగ్గరగా ఉన్నట్టుంది. ఇప్పుడు ఇది చూద్దామా, మాజా చూద్దాం.
మాజా పరే ఓరి కింద నువ్వు ఉన్నాయిరా, ఎగ్గే
ఇప్పుడు ఇది పారేద్దాం ఇంకా. ఓ ఓ ఓ ఓ ఓ జాగ్రత్త జాగ్రత్త. దీన్ని వాటర్తో లైట్గా కడిగేద్దాం, మళ్ళీ దీంట్లో ఉంటుంది కదా. ఏయ్ చీమలు దూరిపోయినాయి, ఓపెన్ చేశారు ఎవరైనా?
చేసే ఉంటారు.
ఎవట్రా గణేష్ నువ్వా?
మరి ఎవరు ఓపెన్ చేసిరు?
టిక్ టాక్ కిటకట సౌండ్ కూడా రాలేదు. పోసే మొత్తం పోసే మొత్తం పోసే.
ఓ పోసి అంటే ఇక్కడ పోసుకుని పోయిందిరా.
ఓవర్ అవుతే ఎలాగుంటాయి.
తెలివైన వాళ్ళు మీ సార్ ఇలా చేసేయాల, కనిపించదు అప్పుడు. దొంగతనం చేసినా దొరకకూడదురా.
దొరికిన వాడు దొర, దొంగ, దొరకని వాడు దొర.
దొరికినాడు దొర ఎందుకు వస్తాడు రాని
నేను తిప్పేసేకం కదండి.
డైలాగ్ అని మార్చకు. ఓకే సార్ దగ్గరండి సార్, మీరు 0-0 పెట్టేసాం. ఇప్పుడు దీన్ని ముంచేద్దాం.
570.
ఎంత వచ్చింది?
సూపర్ రా, నా జీవితంలో ఇంత వస్తుందని అనుకోలేదురా.
అలాగ రాకూడదు. ఏదిరా ఎంత వచ్చింది?
అమ్మ బాబోయ్,
చెప్పురా.
ఇది చూసారా ఫ్రెండ్స్, కళ్ళు తిరిగే విషయం అనమాట. ఇది
600.
ఇంత వచ్చింది, 660 వచ్చింది. ఇది
అట్లా అని చెప్పి ఇది బ్యాడ్ అని చెప్పలేము. అంటే దీని యొక్క పీపీఎం అయితే ఇట్లా ఉందన్నమాట. ఇది 660 అట్లా. దీని యొక్క థిక్నెస్ వల్ల అట్లా వచ్చిందో లేకపోతే దీంట్లో ఉన్నటువంటి డెన్సిటీ అంటే ఏమంటారు దాన్ని తెలుగులో ఏదో సాంద్రత. సరే సరే సరే
ఉంటే అదైనా ఉండాలి కానీ ఇది ఎందుకు ఉంది చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకు అలాగుందో.
మన వాళ్ళు చెప్తారులే దానికి రీజన్.
ఇప్పుడు చాలా ఇంకా కరిగిపోద్ది
ఒకసారి మనం ముంచుదాం దీన్ని. మరి ఇదైతే పారకంటారా, నేను తాగుతున్నాను.
తాగి.
ఎక్కడ రా? అరే దేనికి మ్యాచ్ అవుతుందిరా ఇది? 5కి మ్యాచ్ అవుతుందిరా ఇది.
అది మలేసియా
ఇదిగో
5కా 6 కాదా?
ఐదా? ఐదేవరా?
అదే అదే ఐదే ఐదే
ఐదేరా. దీనికంటే ఇంకా కలర్స్ అన్నీ ఇంకా వేరుగా ఉన్నాయి కదా. ఇదైతే 5 అనమాట. దీని యొక్క pH విలువ ఇది పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్.
5కి పడిపోయింది ఫ్రెండ్స్.
దీంట్లో మనకు 5 అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే అంతేనా అయిపోయాయి కదరా,
వాటర్ అది పెట్టలేదని.
వాటర్ది
వాటర్ తీయలేదు. ఇదైతే తాగిద్దాం. ఇది తాగిందా? తాగవా? అందరా నువ్వు కూడా తాగు. నేను చచ్చిపోతే నువ్వు కూడా చచ్చిపోవాలరా. మనం ఇద్దరం కూడా ఒకటే కదా పార్టీ.
విన్నారా ఫ్రెండ్స్, ఒక్కడ దొంగ కాకుండా ఇద్దరు దొంగల్ని తయారు చేయడం అంటే ఇదేని.
త్వరలోనే మన ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్త పార్టీ అయితే పుట్టబోతుంది. అది మన ఇద్దరి వల్లనే వస్తుంది. తాగే
ATC party.
Party ఒక్కడు కూడా ఓట్లు అయ్యాడు రా.
నీవు నేను వేసుకుని కాము కూస్తుంటావు.
కొంచెం మించు గురు, ఉంచు. తాగే గురు, ఇందా తమ్ముడు కూడా తాగే. పాపం మళ్ళీ తమ్ముడికి అవకాశం ఇవ్వలేదు అంటారు మళ్ళీ. అందుకే ముందు సీట్ తీసుకొచ్చి పెట్టాను తమ్ముడికి.
లక్ష్మణ్ని వెనకాల వద్దు గురు, ఈసారి నుంచి ముందు కూర్చుని పెట్టు.
ఇక్కడ కూర్చోబెడతాం తమ్ముడు, రా ఇక్కడ కూర్చో రా.
First is best.
ఓకే తాగారా తమ్ముడు. చూశారు కదా ఈరోజు ఈ యొక్క చిన్న వీడియో. మన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు ఈ టీడీఎస్లలో ఒకసారి చూపించండి, అక్కడ ఉన్నటువంటి ఆ వాటర్ అంతా కూడా, ఆ Spring Water అంతా. మీరు కొండ ప్రాంతాల్లో తిరుగుతుంటారు, ఆ వాటర్ కూడా తాగేస్తుంటారు మీరు ఆరంగా. ఒకసారి ఆ వాటర్ యొక్క వాల్యూస్ కూడా మాకు చూపించండి అంటే ఇదైతే ట్రై చేసాం. వీడియో అనేది ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో రాయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ అనే ఛానల్ కూడా ఒకసారి ఫాలో చేయండి. అందులో మంచి మంచి వంటకాలు అయితే ఉంటాయి. అది కూడాను ఎత్తైన కొండపైన మంచి నేచర్లో వెళ్ళి ఈ వంటలన్నీ కూడా చేసి పెడతా ఉంటాం. చూడడానికైతే మీకైతే ఆసక్తికరంగా ఉంటాయి అనుకుంటున్నాం. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. ఏమైనా చెప్పేది ఉందా?
అంతే సార్, బాయ్ ఫ్రెండ్స్.
ఆ పేరు నువ్వు కూడా ఈడేదో.